ఉండే అంగన్వాడీ స్కూళ్ళలో ఉండే పిల్లల్ని అందరినీ హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో చేర్పించాలనే కౌన్సిలింగు పర్సనల్గా నేను, ఎంఆర్ఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు, ఐసిడిఎస్ సూపర్వైజర్ గారు కొన్ని ఇండ్లకి వెళ్ళి చెప్పడం జరిగింది. ఆల్రెడీ అడ్మిషన్ చేయించారంటే ఆ అంగన్వాడీ టీచర్ను పిలిపించేసి ఈ అబ్బాయిని దగ్గరలో ఉండే ప్రాథమిక స్కూళ్ళు తీసుకెళ్ళి జాయిన్ చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ కౌన్సిలింగ్ అనేది ఐసిడిఎస్ సూపర్వైజర్ల ఆధ్వర్యంలో కంటిన్యూగా వాళ్ళు జాయిన్ చేసే వరకు చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వబడ్డాయి, కలెక్టర్ గారి ఆదేశాలు. దానికి పర్యవేక్షణ చేస్తూ ఎంఆర్ఓ గారు, అదే తహసీల్దార్ గారు, నేను, మండల special officer, assistant commissioner of labour ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇండ్లకు కూడా పోయి ఆ పేరెంట్స్తో దాదాపు ఒక ఎనిమిది పది ఇండ్లకు పోయి మాట్లాడడం జరిగింది. అదే కంటిన్యూ చేయమని చెప్పేసి వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. I CDPO గారు కూడా ఉన్నారు కనుక మీ యొక్క పరిధిలో ఉండే ఎంతమంది ఉందో ఆ లిస్టు తీసేసుకొని ఆ లిస్టులో ఏ టీచరు ఏ రోజు వెళ్ళి కౌన్సిలింగ్ చేసింది, ఆ చేసిన డేట్లు వాళ్ళ యొక్క పరి పర్యవసానం ఏందని చెప్పేసి మాకు రిపోర్ట్ ఇవ్వవలసిందిగా కోరుతున్నానండి. ఐసిడిఎస్ సూపర్వైజర్లు మీ పరిధిలో ఉండే అన్ని అంగన్వాడీ టీచర్లకు ఈ యొక్క ఎక్సర్సైజ్ జరుగుతుందా లేదా అనేది ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేసి, ఈ మనకు టైం తక్కువ ఉంది, జూన్ ఐదో తేదీ లేదంటే జూన్ పదమూడో తేదీ స్కూల్స్ ఓపెన్ అయితే ఆ లోపల ప్రతి ఒక్క అంగన్వాడీ టీచరు అవసరమైతే అక్కడ ఉండే వెల్ఫేర్ అసిస్టెంట్ వెల్ఫేర్ అసిస్టెంట్లు అదేవిధంగా కంపల్సరీగా కౌన్సిలింగ్ చేసేసి వాళ్ళను గవర్నమెంట్ స్కూళ్ళల్లో గవర్నమెంట్ స్కూళ్ళ యొక్క అభివృద్ధి ఏ విధంగా ఉంది, గవర్నమెంట్ స్కూళ్ళు యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరమైతే కొన్ని పాంప్లెట్లు మీరు ఏదైనా వేసినట్లయితే దానికి సంబంధించి ఎంపీడీఓ కార్యాలయం నుంచి కూడా నేను అమౌంట్ ఇస్తాను. ఎడ్యుకేషన్ ఏ ఎంఈఓ గారు ఒక మంచి పాంప్లెట్ డిజైన్ చేయండి. ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు ఏ విధంగా మనం కౌన్సిలింగ్ చేసి ఇంటింటికి మీరు తిప్పుతున్నారు అంటున్నారో అదేవిధంగా అంగన్వాడీ టీచర్లను, ఐసిడిఎస్ సూపర్వైజర్లను, వెల్ఫేర్లను మేము తిప్పి అడ్మిషన్ పెంచడానికి కృషి చేస్తాం.
సార్ సార్ గతంలో ఏడబ్ల్యూ అండ్ గురుమానకొండకు రోడ్డు పక్కన దండిగా ఉంది సార్, ఎకరాలు ఉంది. సుమారుగా జేసీ గారు జేసీ గారు సర్వే చేపించి బీసీ రెసిడెన్షియల్ స్కూల్కి ఇచ్చాడు, ఐటీఐ కాలేజ్కి ఇచ్చాడు, ఎంఎస్సీకి ఇచ్చాడు. ఆల్రెడీగా పాలిటెక్నిక్ కాలేజ్ కూడా స్థలం తీసి పెట్టారు సార్, తీసి పెట్టారు. ఇప్పుడు కూడా ఇంకా పన్నెండు ఎకరాలు ఉంది సార్, రోడ్డు పక్కనే పన్నెండు ఎకరాలు ఉంది. ఇప్పుడు ఇన్నాళ్ళు సుమారు అంటే నాకు తెలిసి మేము ఇరవై సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వచ్చాం సార్ ఆ భూమిని. ఎవరు చేసుకోకుండా, సాగు చేసుకోకుండా, ఎవరు మట్టి తోలుకొని జేసీబీ పెట్టుకోకుండా మాట్లాడుకొని చేసుకుని వచ్చాము. ఇప్పుడు ఇప్పుడు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక సార్, ఈ ప్రభుత్వం వచ్చినాక ఎవరంటే ఎవరు ఆ రోడ్డు పక్కన మట్టి తోలుతారు సార్. మట్టి తోలుతుంటే టిప్పర్లతో పిప్పించుకొని దానిని లెవెల్ చేసుకొని ఇవన్నీ చేసుకున్నారు సార్. కానీ ఇవన్నీ ఏడబ్ల్యూ ల్యాండ్ మొత్తము జేసీ గారు తీసుకొని జేసీ గారి కలెక్టర్ ఆధీనంలో ఉన్నాయి సార్. రేపు పొద్దున ఇప్పుడు స్కూల్ వచ్చిందని చెప్తారు సార్. స్కూల్ వచ్చినప్పుడు వాళ్ళు ఖర్చు పెట్టుకొని ఆ టిప్పర్లకు అంత ఇచ్చి వాళ్ళు చదువు జేసీబీ పెట్టుకొని చదువు చేసుకొని వాళ్ళని చేసుకున్నాక మన ఆ భూమిని లాక్కున్నాక రైతులు ఇబ్బంది పాలయ్యి మళ్ళీ రాజకీయాల మీద ఎవరో చెప్పినారు, ఎవరో మా భూమి లాక్కున్నారు అని ఫీలింగ్ లేకుండా ఉన్నాం సార్. ఫస్టే మనం అరికట్టి ఈ భూమి ఎప్పటికైనా కానీ గవర్నమెంట్ ఆధీనంలో పోతుంది, స్కూళ్ళు వస్తున్నాయి, ఈ ఆఫీసులు వస్తున్నాయి, కాబట్టి ఇది మీరు సాగు చేసుకోకూడదు ముందనే వాళ్ళ రైతులకు అవగాహన కల్పించారు సార్. ఎప్పటికైనా కానీ బాగుంటుంది. సమస్యలు కూడా మాకు రా మాకు కూడా నాయకులుగా నాయకులుగా సర్పంచులుగా మాకు కూడా ఈ సమస్యలు ఎదురు కాకుండా మేము కూడా సార్. ఎందుకంటే ఇప్పుడు నేను ఆల్రెడీగా ఎదుర్కొంటున్నా సార్. మామూలుగా మేము చేసుకున్నాము, అవి ఆడొచ్చి స్కూల్ బీసీ వాడా మేము చేసుకున్నాము, ఐటీఐ కాలేజ్ వాడా మేము చేసుకున్నాము, బీసీ ఎంఎస్ఎంఈ వాడా, ఇలాంటివన్నీ వచ్చాయి కాబట్టి మా చేను మా భూమి ఇంకా కొద్ది పోయింది, మాకు మాకు వచ్చింటే మాకు రోడ్డు పక్కల లక్షలు పోతున్నాయి, కోట్లు పోతున్నాయి, మాకు బాగా ఉండు కదా, ఆదాయం ఉంది కదా అని రైతులు కొద్దిగా వాపోవడం వాపోవడం చాలా కష్టమే సార్. మీరే ముందు ముందస్తుగా చర్య తీసుకొని విఆర్ఆర్ని పెట్టి సర్వేలను పెట్టి మీరు మీకు కూడా టైం ఉంటే మీరు కూడా వచ్చి కొద్దిగా అవగాహన రైతులకు ఆ సర్వే నెంబర్లో ఏ డబ్ల్యూ ఏడబ్ల్యూ ల్యాండ్ రోడ్డు పక్కనే ఎక్కడ దూరంగా దూరంగా అడగడం లేదు సార్. దూరంగా చేసుకొని రైతులు పండించుకొని తినని బాధలే. కానీ ఇప్పుడు రోడ్డు పక్కన ఉండే దాంట్లో ఎప్పటికైనా గవర్నమెంట్ ఆఫీసులకు పనికి వస్తుంది కాబట్టి మీరు కొద్దిగా రైతులకు కూడా ముందు వేసేసి కొద్దిగా అవగాహన కల్పిస్తే రేపు పొద్దున రాబోయే కాలంలో ఇట్లా బిల్డింగ్స్ ఏమైనా వచ్చినా కానీ ఇంకా కొన్ని కొన్ని రాబోయే కాలంలో ఇంకా బిల్డింగ్స్ వచ్చినా కానీ మన భూమి తీసి పెట్టుకుంటే బాగుంటుంది సార్. ఒకటే ప్లాట్ నెంబర్ పన్నెండు ఎకరాలు సార్, రోడ్డు పక్కన పన్నెండు ఎకరాలు. ఆ పన్నెండు ఎకరాలు చూసుకుపోయి ఇప్పుడు మట్టి తొలగించుకొని లెవ్వలు ఉంది మామూలుగా
స్కూల్ పనికొస్తుంది.
సార్. ఇలాంటివన్నీ మీరు కొద్దిగా రైతులకు చెప్తే వాళ్ళు ఖర్చు పెట్టకుండా ముందనే వాడికి వాళ్ళకైతే పట్టా పొలం పట్టా పొలం ఆడుకుందా సార్, ఆడ వరకు ఉండి మిగతాది గవర్నమెంట్కి ఎప్పటికైనా పోతుందని వాళ్ళ ఆలోచన ఉంటుంది సార్.
చెప్తున్నారు. మిగతాది గవర్నమెంట్ అంతా మనం ఆక్యుపై చేస్తాము, తీసుకుంటాము, వెనక్కి తీసుకుంటాము, గవర్నమెంట్ వాటికే ఇస్తాము. ఎక్కడంతా ఐడెంటిఫై చేస్తాము.
రోడ్డుకి ఉంది సార్
మోడల్ స్కూల్కి ఐదు వందల అరవై ఐదు సి సార్ మోడల్ స్కూల్.
అదే ఎవరన్నా అట్లా చేసుకుంటాం, అనాథరైజ్గా చేసుకుంటుంటే స్టాప్ చేయించాము
పక్కనే
సార్.
దీనికి స్కూల్కి ఆ ల్యాండ్ ఉంటుంది.
రోడ్ సార్. ఇప్పుడు
ఇంకోటి కూడా స్కూల్కు వేరే చోట కూడా ఐడెంటిఫై చేసినాము. స్కూల్కు వేరే చోట కూడా ఐడెంటిఫై చేసినాము కులంలోపల్లి దగ్గర. ఒకవేళ అదైతే అది ఇస్తాము, లేదు ఇక్కడే ఇదే బాగుంటుంది అంటే ఇదే మా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే చూస్తాము.
విషయం ఏంటంటే మనకు నంద్యాల నంద్యాల జిల్లా, మన కర్నూలు జిల్లా అంటే మధ్యలో ఉండేది Bethamcherla. అంటే ఇక్కడ ఒక రోడ్డు ఉంది, ఇక్కడ రోడ్డు ఉంది సార్. టీచర్లు ఎక్కువ ఉండేది ఎక్కువ ఉండేది నంద్యాల కానీ కర్నూలు కానీ టీచర్లు. వాళ్ళకు మనకు కూడా బస్సు సౌకర్యం ఉంది. వాళ్ళు వాళ్ళు దిగుతూనే స్కూల్కు పోయే రకంగా ఎక్కడైనా కానీ స్థలం ఏడన్నా కానీ మళ్ళీ ఆటోలకు పోకుండా బస్సు దిగితే స్కూల్ లేక పోయేటట్టు చూసి ఆలోచించి
అది వద్దంటున్నారు అయితే మీరు కులంలో పల్లి వద్దంటున్నారా?
నేను నేను వద్దని ప్రజ చెప్పండి సార్, నేను కాదని చెప్పండి, నేను వద్దని వద్దని చెప్పండి, సౌకర్యం కూడా చూసుకోవాలి సార్ బడి పిల్లలకు.
అది ఊరికి దగ్గరే అది కూడా. సరే సరే, అది ఎవరు ఎన్క్రోచ్ చేయకుండా చూడండి. దాన్ని ఒకసారి నోటీస్ ఇచ్చి వాళ్ళని ఖాళీ చేయమని చెప్పండి.
సరే సార్, ఈ ఈ ఆఫీస్ కాకుండా కానీ ఇంకో ఆఫీస్ వస్తాయి, ఇంకో ఆఫీస్ వస్తాయి, ఇంకో ఆఫీస్. ఎందుకంటే బేతంచెర్ల బేతంచెర్లకు గురుమారకొండ స్టేజ్ కాడికి కరెక్ట్గా ఆరున్నర కిలోమీటర్ తప్ప ఏం లేదు సార్. ఆరున్నర కిలోమీటర్ చుట్టూ రోడ్లు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, నేషనల్ హైవే ఉంది. మామూలుగా ఎక్కడికైనా ఎవరికి పిల్లలకు రంగాపురం కానీ గూటిపల్లె కానీ కొత్తపల్లె కానీ ఎవరికైనా ఇబ్బంది లేకుండా డైరెక్ట్ సౌకర్యం అనేది రోడ్లు ఇబ్బంది లేకుండా ఉండే రోడ్లు ఉన్నాయి సార్ మామూలుగా.
ఓకే,
అట్లా మీరు ఆలోచించి ఫ్యూచర్ ఏదైనా కానీ స్థలం ఉంది చూసి ఆ రైతులకు కూడా ముందరే చెప్పి చేస్తే వాళ్ళు ఖర్చు ఖర్చు పెట్టుకున్నారు, ఆల్రెడీ ఖర్చు లక్షలు ఖర్చు పెట్టుకున్నారు.
సరే
వాళ్ళు మళ్ళీ ఆ భూమి లాక్కునేప్పుడు వాళ్ళు రోడ్లు లేకుండా మనకు బోరుకల నుంచి పైప్ లైన్ అన్నీ పోయింది. ఏదన్నా పర్మిషన్ ఇచ్చే ఆ పర్మిషన్ కూడా చేసే అలాంటి స్కూల్ సార్.
సరే, అది ఇన్స్పెక్ట్ చేస్తాంలేండి, నేను కూడా చూసి వస్తాను ఒకసారి.
అట్లా అట్లా పద్నాలుగు ఎకరాల స్కూల్ పడి ఉంటే దానికి ఇప్పుడు మనకు తలమునక ఉంది Bethamcherla మండలానికి, మన నంద్యాల జిల్లా కర్నూలు జిల్లా సార్. అలాంటివి ఉన్నాయని మనం ఆలోచన తప్ప ఏదో మనకు నేను సర్పంచ్గా ఈ రోజు ఉండొచ్చు, రేపు లేకపోవచ్చు సార్. ఎప్పుడు జీవితంలో ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు వాళ్ళకి ఆలోచించారు సార్ ఏదైనా కానీ.
ఓకే
కాబట్టి ఈ స్థలాలు కూడా మనకు ఈ స్థలాలు రాబోయే కాలంలో విలువలు పెరిగిపోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది సార్ మామూలుగా. కాబట్టి గవర్నమెంట్ భూమిని మనం కొద్దిగా స్వాధీనం చేసుకొని మనం అందులో పెట్టుకుంటే రేపు రాబోయే కాలంలో మనకు బాగుంటుంది సార్. అది
ఓకే, మీ దృష్టికి వచ్చినవి ఏమన్నా ఉంటే కూడా ఆయనకు ఇన్ఫర్మేషన్ ఇస్తుండండి ఇమీడియట్గా.
ఆల్రెడీ తెలుసు సార్, తెలుసు సార్ మొత్తం ఎక్కడెక్కడ ఉండేది అంతా ఆల్రెడీ తెలుసు.
అక్కడ
ఆల్రెడీ మనకు ఏడబ్ల్యూ ల్యాండ్ ఎక్కడెక్కడ ఉండేది కలెక్టర్ ఆఫీస్లో కూడా ఉంది మొత్తం ఎన్ని ఎకరాలు ఉండేది కూడా
అట్లాగా చెప్పేది, ఎవరన్నా వేసుకుంటున్నారు అనాథరైజ్డ్గా అంటే
చేసుకున్నారు. చూస్తున్నారు కదా, చూస్తున్నారు మాకు చూస్తున్నారు, చూడడం లేదు కాదు. మంచి రోడ్డు పక్కనే సార్.
చూస్తే నిలబెట్టాలి కదా, ఊరికే చూస్తే ఎట్లా?
పన్నెండు ఎకరాలు ఒకటే బిట్టు, పన్నెండు ఎకరాలు ఈ నుంచి కొత్త బస్ స్టాండ్ అంతా దూరమే ఉంటుంది కానీ దగ్గర ఉండదు, అంత దూరం ఉంటుంది.
సరే సరే.
అంత బిట్టు దొరకాలంటే కూడా దొరకదు సార్ అంత.
ఓకే సర్పంచ్ గారు, రెండో విషయము ఎడ్యుకేషన్ పరంగా వచ్చేసి Bethamcherlaకు ఉన్న ఉండే ఇంకో స్ట్రెంత్ ఏమంటే ప్రస్తుతం మనకు డెబ్బై ఏడు పర్సెంట్ రిజల్ట్స్ వచ్చాయి. దీన్ని మనం నెక్స్ట్ ఇయర్కు హండ్రెడ్ పర్సెంట్ సాధించాలని చెప్పేసి సర్పంచ్లు, ఎంపీటీసీలు గట్టిగా మీరు అనుకోండి. ఆ యొక్క టెన్త్ క్లాస్ హై స్కూల్స్ ఎక్కడైతే ఉన్నాయో ఒక టీచర్లు ఏ విధంగా చెప్తున్నారు ఏందనేది మీరు పర్యవేక్షణ స్టార్టింగ్ నుంచి చేస్తూ ఉంటే దానికంటే ముఖ్యంగా పిల్లల అటెండెన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. డ్రాప్ అవుట్స్ ఉంటారు. ఆ డ్రాప్ అవుట్స్ కారణంగా కూడా దాదాపు ఐదు నుంచి పది పర్సెంట్ అది తగ్గిపోయి ఉంటుంది. ఆ డ్రాప్ అవుట్స్ ఎప్పుడంటే నా పేరు నమోదు చేసుకుంటారు కానీ ఎగ్జామ్స్ రాయకుండా ఎగ్గొట్టడం కానీ ఆబ్సెంట్ అవ్వడం కానీ జరుగుతుంది. అట్లాంటివి జరగకుండా టెన్త్ క్లాస్ పరీక్షను Bethamcherla మండలము next year hundred hundred percent వచ్చేటట్టు కృషి చేద్దాము మనం. ఇంకోటి ఏమంటే మనం Bethamcherla మండలానికి ఒక ఇప్పుడే మకుటంలో మణిహారం మాదిరిగా పాలిటెక్నిక్ కాలేజ్ అనేది ఒకటి వచ్చింది. ఆ పాలిటెక్నిక్ కాలేజ్లో మీరు చూసినట్లయితే ఇక్కడ చదివే పిల్లలు స్టేట్ ఫస్ట్ వచ్చారు. State first ninety six percent ninety eight percent వచ్చేసి స్టేట్లోనే టాప్ ఉన్నారు. దానికి అనుగుణంగా అక్కడ ఉండే ప్రిన్సిపాల్ శైలేంద్ర కుమార్ గారు చాలా ఇన్నోవేటివ్ ఐడియాస్తో పిల్లలు ఎవరైతే టెన్త్ క్లాస్ చదువుతున్నారో వాళ్ళకు ఉచితంగా కోచింగ్ ఇచ్చేసి ఆ పరీక్షను రా రాయిస్తున్నారు. పాలి పాలిసెట్ను రాయిస్తున్నారు. పాలిసెట్ రాయడం వల్ల ఇక్కడ ఉండే దగ్గరలోనే మనకే దగ్గరలోనే ఉండే వాళ్ళు సాంకేతిక విద్యను అభ్యసించడం వల్ల ఇంజనీర్ల కింద వాళ్ళ పిల్లలు తయారవుతారు. మనకు అందుబాటులో ఉంటారు, దగ్గరగా వెళ్ళి వస్తుంటారు, మన కళ్ళ ముందే ఉంటారు. మన ఏరియాలోనే ఒక మకుటంలో మణిహారం మాదిరిగా దాన్ని కంపల్సరీగా తీర్చిదిద్దుకొని మన పిల్లల్ని పాలిసెట్ కింద తీర్చిదిద్దడానికి అక్కడ అడ్మిషన్స్ మనకే వచ్చేటట్టు చూసుకోవడానికి వీలవుతుంది. అదొకటండి మంచి strength. Thank you thank you M E O గారు. ఇంకేమైనా ఉన్నాయా చెప్పేది?
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎక్కడ స్టేట్లో పాలిటెక్నిక్లో ఎక్కడ లేదు, మన బేతంచెర్లలోనే ఉంది. దానిపైన ఇప్పుడుండే టెన్త్ క్లాస్ పిల్లలు కూడా మోటివేషన్ చేయడం జరిగింది, ఎంట్రన్స్ రాయడం రాయించడం కూడా జరిగింది. మన బేతంచెర్లలో నాలుగు సెంటర్లలో మన సమ్మర్లో ఎగ్జామినేషన్ అయితే జరిగింది. మన పిల్లలు కూడా మ్యాక్సిమంగా దాన్ని ట్రై చేస్తున్నారు. ఏఐ ఎక్కడ లేదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇక్కడ మన దగ్గర ఉంది. అది మేము ఫోకస్ చేయడం జరిగింది. నెక్స్ట్ కూడా నెక్స్ట్ మీరు సార్ చెప్పినట్లుగా సర్పంచులందరూ మనకు జూనియర్ కాలేజీలే కాదు, ఇక్కడ ఐటీఐ ఉంది, పాలిటెక్నిక్ ఉంది, వాటి మీద ఫోకస్ చేయండి అంటే కూడా మనకు అవకాశం ఉంది. మనకు నెక్స్ట్ కూడా ఓర్వకల్లు దగ్గర ఇండస్ట్రియల్ హబ్ డెవలప్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఐటీఐ చేసుకుని కూడా యూజ్ఫుల్ ఉంది. ఉత్త పాలిటెక్నిక్ కాదు, ఐటీఐ చేసుకుని కూడా ఎలక్ట్రికల్, ఎలక్ట్రానికల్ చేసుకుంటే మంచి భవిష్యత్తు ఉంది. డ్రోన్స్కి సంబంధించినటువంటిది కూడా ఎక్కువ మోతాదులో అక్కడ ఓర్వకల్లు దగ్గర జరుగుతూ ఉంది. ఇంకా ప్రైమరీ స్కూల్ గురించి అన్న చెప్పినారు, చాలా సంతోషము. దాని మీద ఫోకస్ చేసి దాని యొక్క రిపోర్టును సార్కు అందిస్తాము. సార్ వాళ్ళు తగిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. స్కూల్ అని పెట్టినారు. ఈ ఫౌండేషన్ స్కూల్ అంటే ఒకటో తరగతి, రెండో తరగతి ఉంటాయి. దానికి అనుసంధానంగా అంగన్వాడీ సెంటర్స్ను టైఅప్ చేస్తున్నారు. అంటే ఎల్కేజీ, యూకేజీ, ఒకటో తరగతి, రెండో తరగతి, అంటే మొత్తం నాలుగు తరగతులు ఉంటాయి ఫౌండేషన్ స్కూల్స్లో. అటువంటిది ఆరు కొత్తపల్లి సిమెంట్ నగర్లో రెండు వచ్చినాయి. కాబట్టి సిమెంట్ నగర్ హై స్కూల్లో ఎల్కేజీలో జాయిన్ అయినవాడు టెన్త్ క్లాస్ నుంచి బయటకు రావచ్చు.
అటువంటి ఫెసిలిటీ సిమెంట్ నగర్ హై స్కూల్కి వచ్చింది. మరి కాబట్టి సిమెంట్ నగర్ వాళ్ళు ఒకసారి అక్కడ నుండి అంగన్వాడీ సెంటర్ పిల్లలు ఎవరైనా ఉంటే త్రీ ప్లస్ వాళ్ళని అక్కడ మీరు ప్రైమరీ స్కూల్లో ఒక ఎఫ్ఎస్ ఉంది, ఫౌండేషన్ స్కూల్ ఉంది, అందులో చేర్పించగలరని ఆశిస్తున్నాను. అదేవిధంగా సిమెంట్ నగర్ ఎంపీపీఎస్ స్కూల్లో కూడా ఫౌండేషన్ స్కూల్ ఉంది, అక్కడ కూడా ఎల్కేజీ అడ్మిషన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఐసిడిఎస్ సిడిపిఓ గారికి రిక్వెస్ట్ చేయడం ఏంటంటే ఆరు కొత్తపల్లి సిమెంట్ నగర్ వాళ్ళకు తగిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ మహత్ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ స్కూల్ను మన Bethamcherlaకు రావడానికి కృషి చేసినట్టు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
జనరల్ బాడీ మీటింగ్ నుండి ఈ జనరల్ బాడీ మీటింగ్ వరకు జరిగిన విషయాన్ని మనం ఒకసారి చూస్తే మనకి టోటల్ హౌసింగ్ డిపార్ట్మెంట్లో రెండు స్కీమ్స్ ఉంటాయి. వాటిలో ఒకటి ఎన్పిఐ స్కీము, రెండోది వచ్చేసి గ్రామీణ స్కీము. మనకి టోటల్గా ఎన్ ఎన్పిఐ స్కీమ్లో ఈ గత మూడు నెలల కాలంలో వివిధ దశలలో స్టేజ్ అప్డేషన్ జరిగినది చూస్తే బీబీఎల్ నుండి బిఎల్ దాకా లెవెన్ పదకొండు, బిఎల్ నుండి ఎల్ఎల్ దాకా పదహారు, ఎల్ఎల్ నుండి ఆర్ఎల్ దాకా పది,
గారు నెంబర్ చెప్తే వాళ్ళకి అర్థం కాదు.
టోటల్గా యాభై రెండు అప్డేషన్లు చేయడం జరిగింది. అండ్ గ్రామీణ స్కీమ్లో టోటల్గా ట్వంటీ త్రీ అప్డేషన్ చేయడం జరిగింది. నెక్స్ట్ జూన్ టెన్త్ లోపల గవర్నమెంట్ టోటల్గా గత జూన్ టెన్త్ నుండి నెక్స్ట్ వచ్చే జూన్ టెన్త్ లోపల టోటల్గా త్రీ ల్యాక్స్ హౌసెస్.
డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ శ్రీనివాస్. ఎస్సీలకు బీసీలకు యాభై వేలు అదనంగా ఇస్తున్నారు. అదేవిధంగా ఎస్టీలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకు డెబ్బై ఐదు వేలు వస్తున్నారు. దాంతోపాటు మన దగ్గర చెంచులు లేరు. చెంచు కమ్యూనిటీ ఎవరైనా ఉంటే లక్ష రూపాయలు అదనంగా, అంటే రెండు లక్షల ఎనభై వేల రూపాయల వరకు వస్తాయి. మీరు ఏదన్నా కట్టుకునేది పెండింగ్ ఉంటే అది కట్టుకోండి అని చెప్పి చెప్పడం ముఖ్య ఉద్దేశం.
తీసుకొని వాళ్ళు ఇంతవరకు వాళ్ళ కుటుంబంలో ఎవరు బెనిఫిట్ పొందని వాళ్ళు ఉంటే వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఆన్లైన్ వెబ్సైట్స్ కొరకు అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు గతంలో ఎప్పుడు తీసుకొని ఉండకూడదు, వాళ్ళ ఫ్యామిలీలో హౌసింగ్ స్కీమ్ ద్వారా కూడా వాళ్ళు బెనిఫిట్ పొంది ఉండకూడదు. అటువంటి వాళ్ళకే ఇవ్వడానికి ఉంటుంది. అట్లా ఎలిజిబుల్ ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఏమంటే ఈ హౌసింగ్ దాంట్లో కూడా పొజిషన్ సర్టిఫికేట్స్ తీయడానికి మాకు పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు మీరు చెప్పినారు కదా వెయ్యి ఉన్నాయి మనకు అని హౌసింగ్ ఏఈ గారు చెప్పారు. ఇప్పుడు దాంట్లో పొజిషన్ సర్టిఫికేట్స్ ఇస్తామంటే గవర్నమెంట్ ల్యాండ్ కాకుండా వాళ్ళకు ఓన్గా ఉండే సైట్లో గ్రామనత్యంలో కానీ పట్టా భూముల్లో కానీ ఏదైనా కొనుక్కున్నా ఉంటే వాటిని అప్లై చేసుకుంటే వాటికి పొజిషన్ సర్టిఫికేట్స్ ఇస్తాము, వాళ్ళకు హౌసింగ్ శాంక్షన్ అవుతుంది. అటువంటి వాళ్ళు ఉంటే కూడా అప్లై చేసుకోవడానికి మీరు చెప్పండి. ఇంకా నెక్స్ట్ ఇంకోటి జిఓఎంఎస్ నెంబర్ ముప్పై అని ప్రభుత్వం ఒకటి జనవరిలో ఇష్యూ చేసింది. దీన్ని పత్రికల ద్వారా కూడా నేను ఇచ్చాను. ఏమి అంటే ఎవరైనా కానీ ప్రభుత్వ భూమిలో నూట యాభై గజాల లోపు ఆక్యుపై చేసుకొని రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ కంటే ముందు వాళ్ళు ఆ ఇళ్లలో ఉండింటే వాళ్ళకు ఫ్రీగా ఇవ్వమని గవర్నమెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా అప్లై చేసుకుంటే వాళ్ళకు ఫ్రీగా ఇస్తాము. ఆ నూట యాభై నుంచి నాలుగు వందల యాభై గజాల వరకు కూడా ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క ఇది పెట్టారు దానికి స్లాబు.
ఇప్పుడు బీపీఎల్ ఫ్యామిలీస్ అయితే నూట యాభై నుంచి మూడు వందల గజాల వరకు ఉంటే పదహైదు శాతం ల్యాండ్ వాల్యూ కట్టాలి. అది రిజిస్ట్రేషన్ ఫీ ఫ్రీ ఉంటుంది.